ఏపీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మానియా ఇక లేనట్టేనా? పవర్ స్టార్ పవర్ రోజురోజుకు తగ్గుతోందా? పవన్ దూకుడు tdp ని కనుమరుగు చేసే అవకాశం ఉందా? అసలు పవన్ ఎదిగితే లోకేష్ భవిష్యత్తు ప్రశ్నార్థకమని చంద్రబాబు భావించారా? ఇన్నాళ్ళు దూకుడుగా ఉన్న పవర్ స్టార్ ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారు? ప్రతి శాఖలోనూ అడుగుపెట్టి ప్రశ్నించే సేనాని సైలెంట్ వెనుక చంద్రబాబు వ్యూహం ఏంటి? పవన్ను చంద్రబాబు పక్కన పెట్టేసినట్టేనా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కావాలంటే ఈ వీడియోను చివరి దాకా స్కిప్ చేయకుండా చూసేయండి. ఏపీలో kutami ప్రభుత్వం ఏర్పడడంలో పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర. ఈ విషయాన్ని కేంద్రంలోని మోదీతో పాటు రాష్ట్రంలోని సీఎం చంద్రబాబు కూడా చాలాసార్లు ఒప్పుకున్నారు. ఇక కూటమిలోని ఏ కార్యకర్తను కదిలించినా ఈ ప్రశ్నకు తడబడకుండా సమాధానం ఇస్తారు. అలాంటి ఊపుతో 151 సీట్లు గెలుచుకున్న ycp ప్రభుత్వాన్ని మట్టి కరిపించి ఏకంగా 11 సీట్లకు పరిమితం చేశారు. అలాంటి janasena అధినేతకు సీఎం పదవి కూడా చాలా తక్కువని ఆయన అభిమానులు చెబుతుంటారు. అయితే kutami ధర్మం, మిత్రధర్మంలో భాగంగా tdp అధినేత చంద్రబాబు డిప్యూటీ సీఎం పదవితో పాటు పవన్ కోరిన అన్ని శాఖలను కేటాయించారు. కేవలం 21 సీట్లలో గెలిచిన పార్టీకి 3 మంత్రి పదవులు ఇచ్చేశారు. అటు ఎమ్మెల్సీ సీట్లను సమానంగా పంచారు. ఇంతవరకు కథ బాగానే ఉంది. ఏమైందో ఏమో కానీ ఇప్పుడు చంద్రబాబు పవన్కు ఆ మద్దతు తగ్గిస్తూ వస్తున్నారట. రాష్ట్రంలో కనబడకుండా పోయిన బాలికను కనిపెట్టి తల్లిదండ్రులకు అప్పగించడం దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని సమస్యలను సేనాని చిటికలో పరిష్కారం చేస్తూ రావడం, ప్రజలకు మరింత చేరువ అవడం తెలిసిందే. ఇదే టైంలో లోకేష్ కూడా వినతులను తీసుకోవడానికి తన నివాసం వద్దే ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ ప్రజల్లో ఆయనపై ఉన్న నెగిటివ్ ఇంపాక్టో లేక నమ్మకం సన్నగిల్లడం వలనో కానీ లోకేష్ దగ్గరికి వెళ్ళడం మానేశారు ప్రజలు. అది గమనించిన chandrababu పవన్ పవర్స్ కట్ చేస్తూ వస్తున్నారని టాక్ మొదలైంది. పవన్ మేనియా ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో లోకేష్ పొలిటికల్ కెరియర్ ఇబ్బందిగా ఉంటుందనే టాక్ ఎప్పటి నుంచో నడుస్తుంది. అందుకే పవన్ పవర్స్ ఒక్కొక్కటిగా చంద్రబాబు కట్ చేస్తూ వస్తున్నారని తెలుస్తుంది. ఇటీవల మంత్రుల సమావేశంలోనూ పవన్ ప్రస్తావన రావడంతో తమ శాఖల విషయంలోనూ పవన్ జోక్యం చేసుకుంటున్నారని మంత్రులు చంద్రబాబుతో మొరపెట్టుకున్నారట. దానికి తోడు ప్రజలకు దగ్గరయ్యేందుకు ఛాన్సులు ఎక్కువగా ఉన్న గ్రామీణాభివృద్ధి శాఖ, అడవులు లాంటి కీలక శాఖలు పవన్ వద్ద ఉండడం కూడా సేనాని కలిసి వస్తాయనే భయంతో tdp నేతలు అనుకుంటున్నారట. అదే జరిగితే 2024 ఎన్నికల ఫలితాల కంటే janasena ఎన్నో రెట్లు పుంజుకునే ఛాన్స్ ఉందని కూడా అంచనాలు వేస్తున్నారట. మరోవైపు పవన్ను కలిసేందుకు పార్టీ కేంద్ర కార్యాలయానికి జనాలు పరిగెడుతుండడం కూడా tdp నేతల్ని కలవరపెడుతుందట. ఇక పార్టీని బలోపేతం చేసుకోవడానికి సభ్యత్వాలపై సేనాని ఫోకస్ పెట్టడంతో అది tdp కి కొత్త టెన్షన్ తీసుకుని వచ్చినట్టయింది. జనసేనలో సభ్యత్వాలు తీసుకుంటున్న వారిలో ఎక్కువగా tdp కార్యకర్తలే ఉన్నారట.
దాంతో కేడర్ కూడా మెల్లిగా చేజారే ప్రమాదం ఉందని tdp భావిస్తోందట. పార్టీని కేవలం గోదావరి జిల్లాలకే పరిమితం చేయాలనే ఆలోచనలో tdp నాయకత్వం ఉందని గమనించిన పవన్ మరో కొత్త ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తున్నారని టాక్ నడుస్తుంది. రాయలసీమ జిల్లాలకు సంబంధించి ఒక కేంద్ర కార్యాలయం, కోస్తా ఉత్తరాంధ్రలకు సపరేట్ కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేసి అక్కడి ప్రజలకు కూడా అందుబాటులో ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. అదే గనక జరిగితే రెండు గోదావరి జిల్లాలకే పరిమితం అనుకున్న పార్టీ విస్తరించి tdp సపోర్ట్తో పని లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. వీటిని గమనించిన చంద్రబాబు మెల్లిగా పవన్ పవర్ కట్ చేస్తున్నారట. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ సీఎం, డిప్యూటీ సీఎంల ఫోటోలు ఉండాలని ఆదేశించిన చంద్రబాబు ఒక్క నెల రోజుల్లోనే మాట మార్చేశారు. ప్రస్తుతం కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్ ఛాంబర్లో తప్ప మరే ఇతర మంత్రుల ఛాంబర్లో కూడా ఇద్దరి ఫోటోలు కనిపించడం లేదు. ఇక్కడి దాకా ఎవరికి కనిపించని ముచ్చట కాబట్టి సోషల్ మీడియాలో పెద్దగా నెగిటివ్ ఇంపాక్ట్ రాలేదు. కానీ ఇటీవల చంద్రబాబు తలపెట్టిన ఏ కార్యక్రమంలోనూ పవన్ ఫోటో కనిపించకపోవడం మొదలైంది. tdp నేతలు సైతం మొదట్లో ఏదో మూలన పవన్ ఫోటో పెడుతూ వచ్చినా రాను రాను ఆ ఫోటో కనిపించకుండా చేసేస్తున్నారు. ఆగస్టు 15 సందర్భంగా ఏర్పాటైన అన్న క్యాంటీన్ల విషయంలో ఈ మార్పు కొట్టొచ్చినట్టు కనిపించింది. రాష్ట్రంలో ఏర్పాటైన 100 అన్న క్యాంటీన్లలో ఒక్క చోట కూడా పవన్ ఫోటో కనిపించలేదు. కేవలం చంద్రబాబు, ఎన్టీఆర్ ఫోటోలను ఏర్పాటు చేశారు. దాంతో జన సైనికుల్లో అప్పుడే కొత్త అనుమానాలు మొదలయ్యాయట. కూటమిలోని tdp నేతలు కావాలనే పవన్ మేనియాను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారని జన సైనికులు మాట్లాడుకుంటున్నారు. చూడాలి మరి ముందు ముందు ఇది ఏ తీరానికి దారితీస్తుందో.